Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇన్కమ్ టాక్స్ చెల్లింపులకు ఈ విధంగా ప్రణాళిక వేసుకుంటే ట్యాక్స్ తగ్గడానికి అవకాశం. పాత మరియు కొత్త విధానాల్లో ఏది మేలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొత్త పన్ను విధానం అమల్లోకి వచ్చింది. మీకు ఇష్టమైతే ఈ విధానాన్ని ఎంచుకోవచ్చు. గడువు తేదీ లోపల ఎంపిక చేసుకోవాలి. ఆ తర్వాత అయితే కొత్త విధానాన్ని పాటించాలి. పాత పన్ను విధానంలో పన్ను మినహాయింపులు ఉన్నాయి. అదేవిధంగా పన్ను రేట్లు కూడా పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం ఇలా ఉన్నాయి. ఇక కొత్త పన్ను విధానంలో ఎటువంటి మినహాయింపులు అయితే ఉండవు. రేట్లు కూడా ఐదు శాతము, పది శాతము, పదిహేను శాతము, ఇరవై శాతము, ముప్పై శాతం అనగా పాత పన్ను విధానంతో పోల్చుకుంటే తక్కువగా ఉంటాయి. పైన చెప్పినవన్నీ కూడా వ్యక్తులకు, హిందూ ఉమ్మడి కుటుంబాలకు వర్తిస్తాయి. అయితే ఏ ప్రాతిపదికన ఎంచుకోవాలి అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే మీ ఆదాయ స్వభావము, మీ ఆదాయము, సేవింగ్సు, పెట్టుబడులు, సొంత ఇంటి రుణము, ఆ రుణం మీద వచ్చే వడ్డీ, మెడికల్ ఖర్చులు, కొన్ని జబ్బుల మీద చేసే ఖర్చులు, మీ జీతం, మీ ఆదాయం ఒకటే లా జీతం మీద ఆదాయం ఒకటే లాగా ఉంటే ఒక రకంగా ఆలోచించాలి. అదేవిధంగా జీతంతో పాటు ఇతర ఆదాయ మార్గాలు ఉంటే మరొక రకంగా ఆలోచించాలి. అదేవిధంగా వ్యాపారస్తులు, వృత్తి నిపుణులు వారి ఇన్వెస్ట్మెంట్ విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఉద్యోగస్తులైతే వారికి ఇష్టమైనటువంటి విధానాన్ని ఎంపిక చేసుకోవచ్చు. పది సంవత్సరం కూడా మార్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఇక వ్యాపారస్తులకైతే ఆ విధంగా మార్చుకున్నటువంటి వెసులుబాటు ఉండదు. ఇక్కడ మనం ఒక ఉదాహరణ చూసినట్లయితే నిక మనకి జా జీతం పన్నెండు లక్షలు కనుక ఉన్నట్లయితే, స్థూల జీతం పన్నెండు లక్షలు కనుక ఉన్నట్లయితే పాత పన్ను విధానంలో కొత్త పన్ను విధానంలో ఎలా ఉంటుందో చూద్దాం. స్టాండర్డ్ డిడక్షన్ పాత పన్ను విధానంలో యాభై వేలు, కొత్త పన్ను విధానంలో డెబ్బై ఐదు వేలు ఉంటాయి. కాబట్టి ఆ స్టాండర్డ్ డిడక్షన్ పాను పాత పన్ను విధానంలో మనం పదకొండు లక్షల యాభై వేలు వస్తుంది, కొత్త పన్ను విధానంలో పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు వస్తుంది. ఇక హౌసింగ్ లోన్ కనుక ఉన్నట్లయితే దాని మీద వచ్చేటువంటి వడ్డీ కానీ ప్రిన్సిపల్ అమౌంట్ కానీ రెండు లక్షలు ఈ పాత పన్ను విధానంలో ఉంటుంది, కొత్త పన్ను విధానంలో ఉండదు. కాబట్టి పాత పన్ను విధానంలో ఈ రెండు లక్షలు కూడా తీసేస్తే తొమ్మిది లక్షల యాభై వేలు అవుతుంది. కొత్త పన్ను విధానంలో ఇది ఏదీ లేదు కాబట్టి పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు అలాగే ఉంటుంది. ఇక ఈ డిడక్షన్ చూసినట్లయితే పాత పన్ను విధానంలో ఎయిటీసీ కింద లక్ష యాభై వేలు, అదేవిధంగా ఎయిటీ డి కింద ఇరవై ఐదు వేలు, ఎయిటీ జీ కింద యాభై వేలు ఉంటాయి. ఇవన్నీ కూడా కొత్త పన్ను విధానంలో ఉండవు. కాబట్టి ఇప్పుడు నికర ఆదాయాన్ని పాత పన్ను విధానంలో ఇవన్నీ కూడా తీసేస్తే ఎయిటీసీ, ఎయిటీ డి, ఎయిటీ జీని తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇవన్నీ ఏమీ లేవు కాబట్టి కొత్త పన్ను విధానంలో పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. కాబట్టి పన్ను భారము పాత పన్ను విధానంలో యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు చెల్లించాల్సి వస్తే కొత్త పన్ను విధానంలో డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఈ కేసులో పాత పద్ధతిలోనే పన్ను భారము పదకొండు వేల ఏడు వందల రూపాయలు తక్కువగా ఉంటుంది, అనగా ఇక్కడ సేవింగ్స్ ఉన్నాయి కాబట్టి. ఇక రెండవ కేసులో ఎటువంటి సేవింగ్స్ కానీ మినహాయింపులు కానీ లేవు అనుకున్నట్లయితే అప్పుడు ఏ విధానం మేలైందో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే పన్నెండు లక్షల ఆదాయానికి ఇదే పన్నెండు లక్షల ఆదాయానికి పాత పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు ఉంటుంది, కొత్త పన్ను విధానంలో డెబ్బై ఐదు వేలు ఉంటుంది. కాబట్టి నికర ఆదాయం పాత పన్ను విధానంలో పదకొండు లక్షల యాభై వేలు, కొత్త పన్ను విధానంలో పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది. సో ఎటువంటి సేవింగ్స్ లేవు కాబట్టి పన్ను భారము పాత పన్ను విధానంలో ఒక లక్ష ఒక వెయ్యి నాలుగు వందల రూపాయలుకి మనం పన్ను చెల్లించాల్సి వస్తే, ఈ కొత్త పన్ను విధానంలో ఈ ఎయిటీ సి కింద కానీ, ఎయిటీ డి కింద కానీ, ఎయిటీ జీ కింద కానీ ఎటువంటి సేవింగ్స్ లేవు కాబట్టి మనకి ఇక్కడ డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ కొత్త పన్ను విధానంలో మనం పన్ను చెల్లించాల్సి వస్తుంది. సో ఈ విధానంలో చూసినట్లయితే సేవింగ్స్ కనుక ఎటువంటివి ఏమీ లేకపోయినట్లయితే అటువంటి వారికి డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలు అనగా తక్కువ మోతాదులో ఈ కొత్త పన్ను విధానంలోనే పన్ను చెల్లించాల్సి వస్తుంది. అదే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి సుమారుగా ముప్పై వేల రూపాయలు అయితే ఈ కొత్త పన్ను విధానంలో మిగులుతుంది. అయితే ఇక్కడ మనం మనం చూడాల్సినటువంటి ఇక్కడ మరొక ఉదాహరణ కనుక చూసినట్లయితే ఏడు లక్షలు మన స్థూల ఆదాయం ఉన్నట్లయితే పాత మరియు కొత్త పన్ను విధానంలో ఏది మేలో ఇప్పుడు మరొక ఉదాహరణ ద్వారా ఇక్కడ మనం చూద్దాం. సో ఇక్కడ కొత్త పన్ను విధానం ఎంచుకుంటున్నాం కాబట్టి సేవింగ్స్ ఏమీ ఉండవు. సేవింగ్స్ ఉన్నా కూడా మనకి ఇక్కడ అప్లికబుల్ కావు. సో ఇక్కడ స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలు పాత పన్ను విధానంలో కాబట్టి ఏడు లక్షల నుంచి యాభై వేలు తీసేస్తే ఆరు లక్షల యాభై వేలు. అదే కొత్త పన్ను విధానంలో డెబ్బై ఐదు వేలు స్టాండర్డ్ డిడక్షన్ కాబట్టి ఏడు లక్షల నుంచి డెబ్బై ఐదు వేలు తీసేస్తే ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అవుతుంది. సో పాత పన్ను విధానంలో నలభై నాలుగు వేల రెండు వందల రూపాయలు ట్యాక్స్ పడితే కొత్త పన్ను విధానంలో ఎటువంటి ట్యాక్స్ పడదు. కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల దాకా నో ట్యాక్స్ కాబట్టి మనకి నిల్ ట్యాక్స్గా చెప్పుకోవచ్చు. అక్కడ సేవింగ్స్ అన్నీ కూడా ఈ విధంగా మనం ముందుగానే ఒక ప్రణాళిక ప్రకారం చేసుకొని ఏ పద్ధతి మేలైనది, పాత పద్ధతిలో అయితే సేవింగ్స్ ఉన్నట్లయితే పాత పద్ధతి ద్వారా మేలుగా లాభదాయకంగా ఉంటుంది. ఎటువంటి సేవింగ్స్ ఏమి కనుక లేనట్లయితే కొత్త పన్ను విధానమే మేలవుతుంది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షన్లు అందరూ కూడా ముందుగానే ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారము ఆలోచన చేసుకొని మనకి ఏది లాభదాయకంగా ఉంటుందో, పన్ను చెల్లించడానికి ఏ పద్ధతి లాభదాయకంగా ఉంటుందో దాన్ని ఫాలో అవుతారని ఆశిస్తూ ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ట్యాక్స్ చెల్లించడానికి ఒక సరైనటువంటి విధానంగా చెప్పుకో.